ఎందుకు అంటే ఏం జరుగుతున్నది అనేది ఒక్కసారి చూడండి. మీకు ఇప్పుడు ఒక ప్రధానమైన ఎపిసోడ్ను తీసుకొస్తా, మీ అందరికీ ఇది బాగా తెలుసుకోవచ్చు. ఇది మీ అందరికీ తెలుసు అనుకుంటా. ఏంది? ఖమ్మం జిల్లా గ్రంథాలయంలో సౌకర్యాలు కల్పించాలంటూ నిరుద్యోగులు బుధవారం రోడ్డెక్కారు. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యేందుకు తామంతా గ్రంథాలయానికి వస్తే కనీస సౌకర్యాలు కూడా కల్పించడం లేదంటూ బస్ డిపో రోడ్డుపై బైఠాయించి పెద్ద ఎత్తున నిరసనకు దిగారు. మౌలిక సదుపాయాలు కల్పించాలంటూ ప్లకార్డులతో నినాదాలు చేశారు. ఒక్కసారి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాదు, కేవలం ఖమ్మం జిల్లాకు సంబంధించిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి, డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, మీ ముగ్గురికి ఇగో మీరు ఖమ్మం జిల్లా యువతకు ఎలాంటి భరోసానిచ్చిలో ఒకసారి చూడాలి. మీరు మీ ముగ్గురిని అడుగుతా ఉన్నా, ముగ్గురు మంత్రులు, ఒక జిల్లాకు ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఇజ్జత్ పోయే కథను తీసుకొచ్చారు. ఒకసారి చూడుర్రి, ఇక్కడ ఆడబిడ్డలు ప్లకార్డులు పట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుందా ఖమ్మం జిల్లాలో? ఖమ్మం జిల్లాలో ఆడబిడ్డలు ఇక చూడు, గ్రంథాలయంలో కనీస వసతులు లేవంటూ యువతంతా రోడ్డెక్కే పరిస్థితి వచ్చిందండి. మళ్ళీ ఖమ్మం జిల్లానికి ఒక ముగ్గురు మంత్రులు ఉంటారు. ఒక ఆయన నాదే ముఖ్యమంత్రి పదవి కాకపోయినా సీఎం నేనే అని ఒక ఆయన అంటాడు. లేదు లేదు ఎప్పటికైనా ఆ సీఎం కుర్చీ నాదే అని ఇంకొక ఆయన అంటాడు. లేదు లేదు వీళ్ళందరికంటే ఆల్మోస్ట్ సీనియర్ మొత్తం నాదే అని ఇంకొక ఆయన అంటాడు. ఒకసారి మీరే చూడాలి, తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా ఇది ఇది మీరందరూ చూడుర్రి. ఒక్కసారి దీన్ని జూమ్ చేసి ఫోటోలు చూపెట్టు. ఆ ఖమ్మం జిల్లా మంత్రులకు కాస్త అయినా సిగ్గన్నత్తదేమో ఒకసారి చూపెట్టు. తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి చూడుర్రి. యువత రోడ్ల మీదకి వచ్చి కనీస సౌకర్యాలు కల్పించాలంటూ ఆందోళన వ్యక్తం చేస్తున్నది ఈరోజు ఖమ్మం జిల్లాలో. ఇక చూడుర్రి, మీరే చూడుర్రి. ఈ అన్యాయం సల్లగుండా కనీసం గ్రంథాలయంలో చదువుకుంటే సౌకర్యాలు కల్పించమంటారు. వాళ్ళేం ఉద్యోగ నోటిఫికేషన్లు అడుగుతలేరు, లేకపోతే మాకేం ఫ్రీగా వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వమని అడుగుతలేరు. వాళ్ళు చదువుకోవడానికి కావాల్సిన సౌకర్యాలు కల్పించమంటారు. ఎట్లాగో ఈ ప్రభుత్వం ఉద్యోగాలు ఇచ్చేది లేదు, అది సచ్చేది లేదు, అది యావత్తు తెలంగాణ సమాజానికి అంతా తెలుసు. కానీ మంది ఇచ్చిన బిడ్డ మన బిడ్డ అన్నట్టుగా గతంలో ఇచ్చిన ఏవైతే ముప్పై వేలు ఇరవై వేల ఉద్యోగాలు ఉన్నాయో వాటిని పట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వమే ఫిలప్ చేసింది అని చెప్పే కాడికి వచ్చింది. గిదా తీరు. ఇక చూడుర్రి, రిక్రూట్మెంట్లో రహస్యం, జీఆర్ఎల్పై గోప్యత ఎందుకు మూడు నెలలైనా ప్రకటించకపోవడంపై అనుమానాలు, నియామకాలు పూర్తయ్యాకే ఇస్తామంటున్న ట్రిబ్, అభ్యర్థులు ఆర్టీఐ ద్వారా దరఖాస్తులకు అదే సమాధానం, అభ్యర్థులను సొసైటీలకు అలాట్ చేసి మూడు నెలలు, ఇప్పటికీ వెల్లడించని డిఎల్ పోస్టుల paper two, J L, P G T three, టీజీటీ పేపర్ ఇక డెమో మార్కులు. పెండింగ్లోనే దివ్యాంగుల కోటా ఎంపిక జాబితా, గురుకులాల నియామకాలపై అభ్యర్థుల ఆందోళన, అనుమానాలకు తావిస్తున్న రిక్రూట్మెంట్ తీరు అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి హైలైట్ చేసింది. ఇప్పటికీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇక చూస్తుర్రు కదా, ఇక్కడ కనబడుతుంది కదా తెలంగాణ బిడ్డలారా. ఏంది డిఎల్ పోస్టు పోస్టుల పేపర్ టూ అట, J L, P G T, T G T paper demo మార్కులు ఇవన్నీ పెండింగ్లు ఉంచిల్లట. పెండింగ్లోనే దివ్యాంగుల కోట ఎంపిక జాబితా కూడా ఉన్నదట. ఇక చెప్పుర్రి ఏంది తక్కువనే అనుకుంటారా? రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ ఎస్టీ మైనారిటీ బీసీ గురుకులాలలో తొమ్మిది కేటగిరీలలో మొత్తం తొమ్మిది వేల రెండు వందల పది పోస్టులు అండి భర్తీ నోటిఫికేషన్ జారీ చేసిన ట్రిప్పు. వీటిలో ఎనిమిది వేల ఏడు వందల ఎనిమిది పోస్టులకు ఫలితాలను ప్రకటించింది. ఎనిమిది వేల మూడు వందల నాలుగు పోస్టులను భర్తీ చేసింది. ఎంపికైన అభ్యర్థులకు ఆయా సొసైటీలకు అలాట్ చేస్తూ నియామక పత్రాలను అందజేసింది. ఇది జరిగి మూడు నెలలు దాటినా కూడా జీఆర్ఎల్ను మాత్రం వెల్లడించలేదు. అయితే ఒకసారి మీరు ఆలోచించాల్సిన విషయం ఇది. ఓ పక్కన యువతేమో గ్రంథాలయాలలో మేము చదువుకుంటున్నాం, మా చదువుకు సంబంధించి కనీసం కాస్తంత సౌకర్యాలు కల్పించమని ఓ పక్కన, ఇంకో పక్కన మేము పరీక్షలు రాసినాం ఫలితాలు వెల్లడించమని ఇంకో పక్కన, మరో పక్కన అసలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఉద్యోగ అవకాశాలు ఏమైనా కల్పిస్తారా, పరిపాలన మీద ఫోకస్ పెట్టమని ఇంకో కాడ. అర్థమవుతుందా ఈ తెలంగాణలో ఏం జరుగుతుందో? ఇప్పటికైనా సోయి తెచ్చుకుందాం తెలంగాణ బిడ్డలారా. ఆగమైపోతున్న తెలంగాణను అడుక్కు తినే తెలంగాణ చేయకుర్రి జరా. నేను చెప్తున్నా కదా, ఈ స్వరాష్ట్రం ఏ రాష్ట్రం కోసమైతే పన్నెండు వందల మంది విద్యార్థులు అమరవీరులైల్లో అదే తెలంగాణ నేడు హైదరాబాదు యూటీ చేస్తారట. ఢిల్లీ తరహాలో హైదరాబాద్ను చేస్తారు. మరో రెండు మూడు రోజు రెండు మూడు నెలల్లో అది నోటిఫికేషన్ కూడా వస్తుంది. ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ కింద మన బతుకులు ఆగమైపోతాయి. పన్నెండు వందల మంది విద్యార్థుల అమరవీరుల బలిదానాలకు కనీసం వాళ్లకు చనిపోయినందుకు ఫలితం లేకుండా పోతుంది. ఇంటికో విద్యార్థి రోడ్డు మీదెక్కి ధర్నాలు రాస్తారోకలు చేసి ప్రత్యేక తెలంగాణ తెచ్చుకొని ఆగమైపోతుంది. ఈ హైదరాబాద్ నుండి వంద కిలోమీటర్ల దాకా సైలెంట్గా ఉండాల్సిందే. రేపు పొద్దుగాల ఢిల్లీ తరహాలో హైదరాబాద్ కూడా కాబోతుందట. నేను చెప్తున్నా కదా, ముందస్తుగా చెప్తున్నా, మరో మూడు నాలుగు నెలలు అయితే అది కూడా బయటకు వస్తుంది. బతుకులన్నీ ఆగమైపోతాయి. ఎటు చూసినా దిక్కులేని దివానా లేని బతుకులు అయిపోతాయి మన తెలంగాణలో. ఇప్పుడు కనీసం ఒక్కసారి మీరు అందరూ ఆలోచించాలి. గత ప్రభుత్వం తప్పు చేసిందంటే ఇప్పటి ప్రభుత్వం కూడా తప్పు చేస్తే రేపు మళ్ళీ ఇంకో ప్రభుత్వాన్ని ఎన్నుకుంటాం, వాడు కూడా తప్పు చేసుడేనా? ఇక ప్రతి ప్రభుత్వాన్ని మనం ఎక్కడికక్కడ నిలదీయాల్సిన అవసరం ఆవశ్యకత ఉందా లేదా? తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరే ఆలోచించాలి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న ఈ అన్యాయాలను అక్రమాలను మనం ఎక్కడికక్కడ ఖండించాలి. పని చేసే తీరుగా వాళ్ళని తయారు చేయాలి మనం.
అరే పరిపాలన వ్యవస్థ మారుతుంది, పరిపాలన ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ పరిపాలన వ్యవస్థ మారట్లేదు. ఇది ఎంత దుర్మార్గమైన, నీచమైన, హేమమైన చర్య అండి. కనీసం గ్రంథాలయాలలో చదువుకోవడానికి విద్యార్థులకు కావాల్సిన సౌకర్యాలు కల్పించకపోవడం. మళ్ళీ ఇదే ఖమ్మం జిల్లాకు సంబంధించిన పోటుగాళ్ల లెక్క ముగ్గురు మంత్రులు ఉంటారు. మళ్ళా ఓ పక్కన రాసిన పరీక్షలకు సంబంధించిన ఫలితాలు వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు ఇవ్వరు. అరే ఏం తెలంగాణ భయ్, ఏమైపోతున్నది ఈ తెలంగాణ? తెలంగాణ యువతని ఏం చేద్దాం అనుకుంటున్నారు? డిసెంబర్ ఏడో తారీఖు తొమ్మిదో తారీఖు రుణమాఫీ అనే ఆ మెగా డిఎస్సికి చట్టబద్ధత అనే ఆరు గ్యారెంటీలకు చట్టబద్ధత అనే ఏమైపోతున్నది? కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేద్దాం అనుకుంటున్నది తెలంగాణను? ఒకసారి మనం అందరం కూడా దయచేసి ఒక రెండు నిమిషాలు ఆలోచించండి. ఈ తెలంగాణ పరిస్థితి ఏంది, భవిష్యత్తులో ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ ఎలాంటి కుట్రలు చేయబోతున్నది, ఈ కుట్రలకు మనం మంగళం పాడకపోతే మన బతుకులు ఏమైతాయి, మళ్ళొక్కసారి రోడ్డు మీద బతుకులు అయిపోతాయి. నేను చెప్పే విషయం చాలా జాగ్రత్తగా ఆలోచించండి తెలంగాణ ప్రజలారా. ఈరోజు మనం తెచ్చుకున్న తెలంగాణ ఎవరి కోసం, రేపు పొద్దుగాల ఏం జరుగుతుంది అనేది ఆలోచించుర్రి. అరే రంజిత్ భాయ్ నువ్వేంది బీఆర్ఎస్కు మొత్తం సపోర్ట్ చేస్తున్నావు అంటే ఆ రోజు దొంగలు ఉన్నారు, ఈ రోజు దొంగ దొంగలు ఉన్నారు, రేపు దొంగలు ఉంటారు. నేనేమంటున్నా అంటే తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడడానికి ఓ వ్యక్తులు కావాలి. తెలంగాణ సైన్యం అంతా ఇప్పుడు మన ఢిల్లీ తరహాలో మనదాన్ని కూడా కేంద్రపాలిత ప్రాంతంగా చేస్తుడో లేకపోతే ఏదైనా చేస్తే ఏంది హైదరాబాద్ పరిస్థితి ఏంది? కష్టపడి పన్నెండు వందల మంది విద్యార్థుల ఆత్మ బలిదానాలతో తెచ్చుకున్న రాష్ట్రాన్ని జరుగుతున్నాయి చర్చలు, ఇప్పుడు అదే జరుగుతున్నది. నిన్న ఎవరు నారా చంద్రబాబు నాయుడు గారికి గిఫ్ట్ ఇచ్చిండంట ప్రధాని మోదీ. చర్చ జరిగింది నిన్నాడ. నేను చెప్తున్నా కదా, చర్చ జరిగిందాడ. వాళ్ళు రాజధాని ఈ చూడురి, మళ్ళా మన తెలంగాణ ఎంబడి పడకపోతారా, చూడలేకపోతామా? మళ్ళా ఢిల్లీ లెక్కల హైదరాబాదును చేస్తారట, ఇదైతే వాస్తవం. రేపు పొద్దుగాల పరిస్థితి ఏందనేది మీరు ఆలోచించుకోర్రి. నేను చెప్తున్నా కదా.